కర్కాటక రాశి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి అష్టమ శని, అలాగే గురు ప్రభావం తగ్గి ఉండుట, నవమరాహువు, అలాగే తృతీయం కేతువు, ఈ యొక్క గ్రహస్థితి వలన విపరీతములు అనేటువంటివి కూడా జరుగుతాయి. ఈ అష్టమ శని ప్రభావం వలన ఉన్నటువంటి ఉద్యోగాలు తొలగుట, లేకపోతే స్థానచలనము, ఇష్టం లేనటువంటి ప్రదేశంలో స్థానచలనం జరుగుట, కొన్ని అనుకోనటువంటి ప్రమాదములకు గురి అవుట, అలాగే తండ్రి వంశం అంటే ఏంటంటే పితృవంశ సూతకము కలుగుట, ఇవన్నీ కూడా అనర్థాలు జరిగేటువంటి అవకాశాలు కర్కాటక రాశి వారికి ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవాలని ఈ సంవత్సరము. ఈ అష్టమ శని ప్రభావం అయిపోయేంత వరకు కూడా చాలా ప్రమాదకరం అని చెప్పి చెప్పాలి. అలాగే ఈ అష్టమ శని ప్రభావం బారిన పడకుండా ప్రతి శనివారము శివాలయ దర్శనము, శివుడికి అభిషేకము, శనీశ్వరుడికి తైలాభిషేకము, శని స్తోత్రములు చదువుకొనవలెను. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ విధమైనటువంటి